Bharat ratna పురస్కారాన్ని మీరు అందుకున్నారు. వారి తనయులుగా మీరు, అంటే కుటుంబం నుంచి సహజం, తండ్రి పురస్కారాన్ని కుమారుడు అందుకోవటం అంటే అంతకు మించిన విజయం ఇంకోటి ఉండదు. మీరు అందుకున్నారు. ఆ రోజు ప్రధానమంత్రితోటి మీరు గడిపిన సమయం చాలా టచీగా ఉన్నట్టు అనిపించింది. చూసేవాళ్ళందరూ కూడా చెప్పారు. మీకేమనిపించింది వారితో మాట్లాడటం?
అది ఒక విధంగా చాలా కరెక్ట్ అండి. ఒకటి అంటే రాష్ట్రపతి గారి దగ్గర నుండి అది అందుకోవడం అన్నది నేను ఎప్పుడు అందరికీ చెప్తుంటుంది, పూర్వజన్మ సుకృతం అని. రెండవది అంటే ఒక భావోద్వేగాలకు సంబంధించిన క్షణాలు అవి ఇవి. అంతేకాకుండా అరవై సంవత్సరాల కృషి ఆయనది. ఆ కృషిని ఒక రూపం ఇస్తే భారతరత్న, అది అందుకునే అదృష్టం నాకు కలిగింది. అది నేను భగవత్ సంకల్పం అంటానేది. పివి గారి ఆశీస్సులు, ఆయన ఏ ప్రపంచంలో ఉన్నారో ఏ లోకంలో ఉన్నారో కానీ బహుశా తన ఆశీస్సులు నాకు ఇచ్చారేమో అన్న ఫీలింగ్ ఒకటి. రెండవది ఏంటంటే భారతరత్న ప్రదానం తర్వాత ఇంటరాక్టివ్ సెషన్ అని ఒకటి జరిగింది అన్నట్టు మాకు ప్రధానమంత్రి గారితో, కొంత వివిఐపీస్తో. అప్పుడు ప్రధానమంత్రి గారు వారు చూ- చూపిన ప్రేమ, అభిమానం, పివి గారి పట్ల ఆయనకున్న గౌరవం, నిజంగా మీరు అన్నట్టు it was very touchy. ఆయన ఎంతో గొప్పగా మాట్లాడారు. అదే భావ భావాల్ని మళ్ళీ ట్విట్టర్లో కూడా పెట్టారు. మీరు చూసారో లేదో, అందరు ప్ర- ప్రజలు అందరూ చూ చూసే ఉంటారు, చదివి ఉంటారు. దాదాపు పది సంవత్సరాలుగా నేను గమనిస్తున్నాను ఆ, మోడీ గారిని. ఎప్పుడు సందర్భం వచ్చినా, ఎక్కడ అవకాశం వచ్చినా పివి గారి గురించి చాలా గొప్పగా మాట్లాడడం మనం నేనైతే చూశాను. అంటే ఆ పర్టికులర్ ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంటరాక్టివ్ సెషన్లో కూడా చాలా అంటే చాలా ఆ, ఎంతో ఉన్- గొప్పగా పివి గారి గురించి మాట్లాడారు. తనకున్న గౌరవాన్ని తెలుపుకునే అవకాశం ఆయన కలిగింది అప్పుడు. So it was very, I would say, an emotional moment for me.